ఉత్తరప్రదేశ్లో రోజుకో వార్త వైరల్గా మారుతూ ఉంటుంది మరి రాష్ట్రం పెద్దది కావడం వల్ల మాత్రమే కాదు అక్కడ బేసిక్గా నేరాలు కూడా ఎక్కువే అందుకే సీఎం యోగి ఆదిత్యనాథ్ నేరగాళ్లను ఉక్కుపాదంతో అణచివేస్తూ ఉన్నారు అయితే ప్రొఫెషనల్ క్రైమ్స్ ను సీఎం అరికట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు తాజాగా యూపీలో ఓ పేరున్న డాక్టర్ వీడియో సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తోంది అసలు ఆ వీడియో ఏంటి దాని బ్యాక్గ్రౌండ్ స్టోరీ మాత్రమే కాదు ఓ లాడ్జ్లో జరిగిన హై వోల్టేజ్ డ్రామా ఏంటో కూడా చూడండి యూపీలోని కాస్గంజ్ హాస్పిటల్లో డాక్టర్ ప్రతాప్ అంటే తెలియని వారు లేరు కాస్గంజ్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈయన ఓ పెద్ద డాక్టర్ ఇక ఈయన భార్య నవీనా సైతం అదే ఆసుపత్రిలో గైనకాలజిస్ట్ ఇద్దరు లైఫ్ సూపర్గా సాగింది వీరికి ఇద్దరు పిల్లలు అయితే ప్రతాప్ నవీనలు పీజీ చదివేటప్పుడే ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు అంతేకాదు కులాలు వేరేనా కూడా పెద్దలను ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నారు ఆ తర్వాత వీరిద్దరూ లోనే ఓ ప్రైవేటు ఆసుపత్రి పెట్టేశారు అది గొప్పగా నడుస్తోంది డబ్బు కూడా తెగ సంపాదించారు ఆ తర్వాత వీరికి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వచ్చాయి ఒకే ఆసుపత్రిలో పనిచేస్తూ ఉన్నారు ప్రభుత్వ ఆసుపత్రిలోనే వీరిద్దరూ పనిచేస్తూ మళ్ళీ సైడ్ బిజినెస్ చేసుకుంటూ హాయిగా కాలం గడుపుతూ వచ్చారు ఇక ప్రతాప్ కు చాలా మంచి పేరుంది ఆయన ప్రభుత్వ ఆసుపత్రితో పాటు ప్రైవేట్ ఆసుపత్రిని కూడా బాగా నడుపుతున్నాడు ఆయనకు కనీసం భోజనం చేయడానికి కూడా సమయం ఉండదు అంత మంచి డాక్టర్ గా పేరు తెచ్చుకున్నారు ఆయన ఉదయం ఎనిమిది గంటలకు ఇంట్లోకి వచ్చి బయటకు వెళితే రాత్రి మళ్ళీ పదకొండు గంటలకు కానీ బయటకు వచ్చేవాడు కాదు ఇంటికి చేరుకునేందుకు అర్ధరాత్రి సమయం పట్టేది ఇక కొన్నిసార్లు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి కానీ తన సొంత ఆసుపత్రి నుంచి కానీ ఎమర్జెన్సీ కాల్స్ వస్తే వెంటనే వెళ్లిపోయేవారు ఇక డబ్బు విషయంలో ఏ ఇబ్బంది లేదు ఆర్థికంగానే కాదు టౌన్ లో కూడా వారిద్దరికి మంచి పేరు డాక్టర్ డాక్టర్ సమాజంలో మంచి పేరు తెచ్చుకున్నారు అయితే బాగా డబ్బు సంపాదించిన తర్వాత నవీన తన ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే చోట ఓ ఎంగు డాక్టర్ తో బంధం పెట్టేసుకుంది ఆ డాక్టర్ కూడా పెళ్లి కాలేదు దీంతో తన ప్రైవేట్ క్లినిక్ వెళితే చాలు ఆమె తన ప్రియుడితో కలిసి అతని ఇంటికి వెళ్లిపోయేది ఇద్దరు ఎంజాయ్ చేసేవారు ఇక ప్రభుత్వ ఆసుపత్రి కావడంతో పేరుకే ఆన్ డ్యూటీ చేసేదంతా కూడా శృంగార డ్యూటీనే ఆమె ప్రియుడి కూడా అంతే అయితే వీరిద్దరు వ్యవహారం అనుకోకుండా చూసేశాడు డాక్టర్ ప్రతాప్ ఓ రోజున మధ్యాహ్నం పూట తన ఆసుపత్రి నుంచి కారులో వెళుతూ ఉండగా తన భార్య నవీన తన కారులో ఆ డాక్టర్ను ను కూర్చోబెట్టుకుని తీసుకెళ్తూ కనిపించింది ఆమెను ఫాలో అయ్యాడు డాక్టర్ ప్రతాప్ సరిగ్గా టౌన్ అవుట్స్కట్స్ లో ఉన్న ఆమె ప్రీడింటి ముందు కార్ ఆగింది మెల్లిగా వారింటికి వెళ్లాడు డాక్టర్ ప్రతాప్ ఆమె మొదటి అంతస్తులో బెడ్రూమ్ లో ఇద్దరు రెచ్చిపోతూ ఉండగా కిటికీలు నుంచి చూశాడు అంతే అక్కడి నుంచే పిలిచి భార్యను ఆ డాక్టర్ ను తిట్టాడు అంతేకాదు ఫోటో తీసి హాస్పిటల్ సూపరింటెండెంట్ కు ఫిర్యాదు చేశాడు కొత్తగా వచ్చిన ఈ డాక్టర్ వల్ల ఇలా ఆసుపత్రి వ్యవహారాలు చెడిపోయాయి ఇలా బరి తిరుగుతున్నారని చర్యలు తీసుకోవాలని కోరాడు దీంతో ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడంతో ఆ సదరు యంగ్ డాక్టర్ను బదిలీ చేశారు ఆ తర్వాత ప్రతిరోజు భార్యను కొట్టేవాడు డాక్టర్ ప్రతాప్ ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి దీంతో డాక్టర్ నవీన రివర్స్ లో ప్రతాప్ మీద గృహహింస కేసు పెట్టి బయటకు వచ్చేసింది తన పిల్లలను తీసుకుని వెళ్లిపోయింది ఎలాగూ ఆమె డాక్టర్ అలానే బయటికి వెళ్ళి పని చేసుకోవడం కాదు తప్పుడు కేసు పెట్టి వేధించడం మొదలు పెట్టింది మరోసారి తన ఇంటికి వచ్చి దాడి చేశాడని కూడా భర్త మీద తప్పుడు కేసు పెట్టేసింది నవీన దీంతో డాక్టర్ ప్రతాప్ విసిగిపోయాడు తన ఆసుపత్రిని వేరే డాక్టర్లకు అప్పగించేస్తాడు ఎందుకంటే ఉదయం మూడు గంటల మాత్రమే అందుబాటులో ఆయన కేవలం ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసుకుంటూ కాలం వెళ్ళదీస్తున్నాడు కానీ ప్రతిరోజు పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్లు తప్పలేదు పైగా ఇద్దరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎదురుపడేవారు తనకు వేరే చోటకు బదిలీ చేయాలని కోరినా కూడా ఎన్నికల సమయం కావడంతో కుదరలేదు పైగా దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని ఆయన కూడా ఆగిపోయాడు మరో దగ్గర పట్టణానికి బదిలీ చేయాలని ఉన్నతాధికారులను కోరాడు మరోవైపు ఆసుపత్రిలో ఏమో పరువు పోయింది తోటి డాక్టర్ల ముందు కూడా ప్రతా పరువు తీసింది నవీన ఆసుపత్రిలో ఇతర డాక్టర్లతో చనువుగా మెలిగేందుకు ప్రయత్నించినా కూడా కుదరలేదు ఎందుకంటే ఆ ఆసుపత్రి హెడ్ చాలా స్ట్రిక్టు అయితే ఈ నవీనకు ఎప్పుడు కూడా అదే పిచ్చి తమ ఇంటి దగ్గర పనిచేసే స్కూల్ టీచర్ తో పరిచయం కాస్త దారి దారితీసింది దీంతో నవీన బహిరంగంగానే తన ప్రియుడితో కలిసి అతని బైక్ పై ఆసుపత్రికి వచ్చేది అంతేకాదు టౌన్ లో కూడా అతనితో కలిసి తిరిగేది దీంతో డాక్టర్ ప్రతాప్ తల తీసేసినట్లయింది కొద్ది రోజుల క్రితం ఓ క్లినిక్ ఓపెన్ చేసింది డాక్టర్ నవీన గైనకాలజిస్ట్ గా ఆమెకు కూడా మంచి గుర్తింపు వచ్చింది అక్కడే ఆసుపత్రి వ్యవహారాలు చూసే యువకుడిని కూడా ముగ్గులోకి దించింది ఇంకేముంది క్లినిక్ లోనే తన గదిలోనే ఆ యువకుడితో ఎంజాయ్ చేయడం మొదలు పెట్టింది ఇంటి దగ్గరేమో పక్కింటి టీచర్ క్లినిక్ లోనేమో డాక్టర్ ఇలా ఇద్దరితో రెచ్చిపోతూ ఉంది అయితే ఈ నవీన పెద్ద దేశముదురు అంటే ఒక్కొక్కరితో ఒక్కసారి ఆమెకు అసలు నచ్చడం లేదన్నమాట ఇద్దరు ప్రియులను ఒప్పించి ఒకేసారి ఇద్దరితో శృంగారం చేయాలనే ఆలోచన ఆమెకు కలిగింది ఎందుకంటే ఆమె చూసేది ఎప్పుడూ బూత్ వీడియోలే అందులో ఉన్నట్లుగానే ఎంజాయ్ చేయాలనుకుంది చివరకు అలానే ఎంజాయ్ చేసేది కానీ తమ ఇంటి దగ్గర పిల్లలు ఉంటారు ఇప్పుడు సమ్మర్ కావడంతో ఆమెకు కోరికలు తీర్చుకునేందుకు వీలు చిక్కేది కాదు దీంతో తన టీచర్ ప్రియుడితో తెలిసిన ఒక సాధారణ లాడ్జ్లోని గదిని బుక్ చేయించేది అక్కడే ఇద్దరు ప్రియులతో ఒకేసారి ఎంజాయ్ చేసేది అయితే మరోపక్క భర్తకు విడాకులు ఇవ్వకుండా వేధిస్తూ ఉంది ఉన్న పరువు కూడా తీసేసింది దీంతో నవీన పరువు తీయడమే కాదు పోలీసులకు సైతం ఆమె నిజస్వరూపం చూపించాలనుకున్నాడు డాక్టర్ ప్రతాప్ ఎలాగూ పరువు పోయింది కనీసం మనశ్శాంతిగానైనా బ్రతకాలనుకున్నాడు దీంతో ఏకంగా డిటెక్టివ్ డాక్టర్ అవతారం ఎత్తాడు బైక్ మీద హెల్మెట్ పెట్టుకొని తన భార్యని ఇంటి దగ్గర నుంచి రోజు కాపు కాసేవాడు ఇలానే సరిగ్గా మే తొమ్మిదిన ఉదయం పదకొండు గంటలకు హోటల్ ప్యారడైజ్ లో రూమ్ నెంబర్ టూ వన్ టూలో దిగింది డాక్టర్ నవీన ఆ తర్వాత ఒక్కొక్కరిగా తన ఇద్దరు ప్రియులు అక్కడికి చేరుకున్నారు ఇక డాక్టర్ ప్రతాప్ తన సోదరుడితో పాటు ఇతర కుటుంబ సభ్యులను కూడా అక్కడికి పిలిపించాడు హోటల్ మేనేజర్కి విషయం చెప్పాడు డాక్టర్ ప్రతాప్ తాను ప్రభుత్వ డాక్టర్నని తన భార్య తప్పుడు పని చేస్తోంది ఆమె బండారం బయట పెట్టాలని సహకరించాలని కోరాడు లేదంటే తాను వ్యభిచారం చేయిస్తున్నామని పోలీసులకు ఫిర్యాదు చేస్తానని భయపెట్టాడు దీంతో మేనేజర్ సరేనని గదికి ఇచ్చాడు వెంటనే ఇద్దరు కుటుంబ సభ్యులు వీడియోలు తీయటం మొదలుపెట్టారు ఇక డాక్టర్ నవీన ఇద్దరు ప్రియులతో నగ్నంగా రసపట్టులో ఉంది వెంటనే మెల్లిగా డోర్ లాక్ తీశాడు లోపల నుంచి సరిగ్గా గడప పెట్టుకోలేదు పాపం కేవలం డోర్ మాత్రమే పెట్టి లాక్ చేసుకున్నారు కానీ ఇక బయట నుంచి కీ పెట్టడంతో డోర్ ఒకేసారి ఓపెన్ అయిపోయింది అంతే మజా చేసుకుంట నవీన కెవ్వు కేక పెట్టింది వెంటనే బాత్రూంలోకి పారిపోయి బట్టలు వేసుకుంది మిగతా ఇద్దరు యువకులను ప్రతాప్ కుటుంబ సభ్యులు కుమ్మేశారు చివరకు బట్టలు వేసుకునే వాళ్ళని కాళ్ళ మీద పడడంతో సరేనని వారు ప్యాంటు వేసుకునే వరకు వెయిట్ చేశారు మొత్తం ఆరుగురు వ్యక్తులు ముగ్గురిని గలీజ్ పనిని తట్టుకోలేక ఆమెను జుట్టు కొట్టాడు భర్త ఉన్నత చదువులు చదువుకొని ఇద్దరు మగాళ్లతో ఒకేసారి శృంగారం చేసుకోవడానికి సిగ్గులేదా నీ కామె పిచ్చికి నన్ను నా పిల్లలను నాశనం చేస్తావా అంటూ తెగ కొట్టాడు ఇంతలో పోలీసులు అక్కడికి చేరుకొని డాక్టర్ ప్రతాప్ కు సర్ది చెప్పారు ఇల్లీగల్ యాక్టివిటీస్ కింద డాక్టర్ నవీన ఆమె ఇద్దరు ప్రియులను అరెస్ట్ చేసి జైలుకు పంపారు పోలీసులు అంతేకాదు ఎక్కువ డబ్బులు తీసుకుని తప్పుడు పనులకు లాడ్జ్ ఇచ్చినందుకు ఆ మేనేజర్ పై కూడా కేసు పెట్టారు అయితే డాక్టర్ ప్రతాప్ తన పరువు తీసిందని నవీన నిజస్వరూపం ప్రజలకు బంధువులకు తెలియాలని ఆ వీడియోలను సోషల్ మీడియాలో పెట్టాడు ముఖ్యంగా నవీన బంధువులకు పంపించాడు ఆ తర్వాత ఇతర డాక్టర్లకు కూడా ఆమె నిజస్వరూపం చూపించాడు అంతే ఇంకేముంది సోషల్ మీడియాలో పిల్లగాలుతో మొదలవుతుంది అది కాస్త తుఫాన్ అయిపోతుంది ఇక్కడ కూడా అదే జరిగింది ప్రభుత్వ వైద్యురాలు లో ఇద్దరు యువకులతో శృంగారం అంటూ వీడియోలు తెగ వైరల్ అయ్యాయి అయితే డాక్టర్ ప్రతాప్ మాత్రం ఆమె నగ్నంగా ఉన్న వీడియోలను మాత్రం దాచిపెట్టాడు వాటిని పోలీసులకు మాత్రమే ఇచ్చాడు తనకు మనశ్శాంతి లేకుండా పిల్లలను దూరం చేసిన నవీన మీద పక తీర్చుకున్నాడు ప్రతాప్ చాలా రోజుల నుంచి ఆమెను ఫాలో అవుతూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా గలీజు పని చేస్తూ దొరికిపోయింది ఆమెను సస్పెండ్ చేశారు ఉన్నతాధికారులు ఇలా వైద్య వృత్తికే మచ్చ తెచ్చిన ఆమె డాక్టర్ గా పనిచేసే అర్హత లేదని అయ్యారు అధికారులు ఇంతకు ముందే ఓసారి ఛాన్స్ ఇచ్చినా కూడా దారి మార్చుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు అయితే డాక్టర్ ప్రతాప్ కు విడాకులు ఇవ్వకుండా తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్న ఆమెను తనకు విడాకులు ఇవ్వాలని కోరాడు అంతేకాదు తన భార్య వేధిస్తోందని తప్పుడు పనులు చేస్తూ పరివర్తిస్తోందని ఆమె నుంచి విడాకులు ఇప్పించాలని కోర్టులో పిటిషన్ కూడా వేశాడు అలా ప్రేమించి పెళ్లి చేసుకున్న ఇద్దరు ఫేమస్ డాక్టర్ల జీవితం తలకిందులైంది నవీన కామ పిచ్చి వారి జీవితాన్ని నాశనం చేసింది ఒకరు చాలనన్నట్లుగా ఒకేసారి డబుల్ ఎక్స్ నుంచి ట్రిపుల్ ఎక్స్ రొమాన్స్ వరకు వెళ్ళిన నవీన శృంగారాన్ని నోజువీడి రసంలా జరుపుకుంటోంది కానీ ఆమె తన వృత్తికి విరుద్ధమైన అనైతిక పనులు చేస్తున్నానని గుర్తించలేకపోయింది తెలివైన డాక్టర్ కామాన్ని కంట్రోల్ చేసుకోలేక ఇలా లాడ్జీలు దొరికి యూపీలో వైరల్ కామ డాక్టర్గా పరువు పోగొట్టుకుంది మరి ఈ డాక్టర్ని ఏం చేయాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి